అఖండ టూ సినిమాలో గెస్ట్ రోల్లో చేస్తున్నారట చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక బాలయ్య గారు అఖండ టూలో ఎంతలా రెచ్చిపోతారో మనం ఫోటోలు చూస్తేనే అర్థమైపోతుంది. దానికి సంబంధించిన ట్రైలర్ మొన్నటికి మొన్న రిలీజ్ అవడంతో ఇక రచ్చ రచ్చ అయిపోయింది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. అందులో ముఖ్యంగా బాలయ్య గారి సినిమా అంటే ఇక మామూలుగా ఉంటుందా? ఫ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అందులో గెస్ట్ రోల్ చిరంజీవి చేయబోతున్నారనే వార్త వినగానే రెండు తెలుగు రాష్ట్రాలలో ఫ్యాన్స్ అయితే అసలు వెలుగులతో వెలిగిపోతున్నారని చెప్పాలి, సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పాలి. అఖండ వన్తోనే పేరు ప్రఖ్యాతులుగాంచిన బాలయ్య గారు అఖండ టూతో ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు రాబోతుంది అని కూడా మాట్లాడుకొస్తున్నారు. ఇద్దరు ఇద్దరు మిత్రులు కలిసి ఒకే సినిమాలో ఉండబోతున్నారని కూడా ఎన్నో వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి నందమూరి ఫ్యాన్స్ అటు మెగా ఫ్యాన్స్ అయితే చాలా చాలా వెయిటింగ్ చేస్తున్నారనే చెప్పొచ్చు. ఇక మొత్తానికైతే బాలయ్య గారు అఖండ టూలో చిరంజీవి గారు గెస్ట్ రోల్ అనడంతో రెండు కుటుంబాలలో ఉన్నవారు కూడా చాలా సంతోషించారట. ఇన్ని సంవత్సరాలకు ఇద్దరు కలిసి నటించే అవకాశం వచ్చింది అంటూ కూడా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.